ప్రేమ స్వరూపుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. మా న్యూస్ ఛానల్ ఇదిగో వాక్యము అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరూ కూడా సర్వాధికారి తండ్రి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సంగమా, మరి యొక్క సమయంలో దేవుని యొక్క వర్తమానాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాము. దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారన్న అంశాన్ని మనం చూసినట్లయితే ఆ చక్కటి వాక్యం ద్వారా మాట్లాడుతుంది. ఈ లోకంలో బ్రతుకుతున్న మనిషి అత్యాశతో, అనాలోచనతో, అహంకారంతో, ఇంకా ఏదో సంపాదించాలని, ఇంకా ఏదో కూడబెట్టుకోవాలని మోసంతో, దగాతో జీవిస్తున్నామండి. వీటిలో ఎవరు ఎలా ఉన్నా సరే క్రైస్తవులకు ఉండవలసిన కొన్ని లక్షణాల కోసం దేవుడు మాట్లాడుతున్నాడు. క్రైస్తవులకి ఏమి ఉండకూడదు, అది ఉంటే వారు ఎక్కడికి వెళ్ళిపోతారు, అది లేకపోతే వారికి ఏం కలుగుతుంది అన్నది మనం చాలా లోతుగా ఆలోచించవలసిన విషయము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న అమూల్యమైన మాటలు మనం నేర్చుకుందాం. ఎందుకంటే చాలా కాలం నుంచి చాలా చోట్ల చాలామంది నోటిలోంచి దేవుని యొక్క వాక్యం వింటున్నారు, దేవుని యొక్క లేఖనాలు చదువుతున్నారు. మీలో నూతనమైన స్వభావం ఉందా అని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. దేవుని స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న మిమ్మల్ని దేవుడు బహుగా ఫలింప చేయును కాక, ఆలోచన కలిగించును కాక, శుద్ధ హృదయము, శుద్ధ ఆలోచన మీకు కలిగినట్లుగా ఆయన కృప మీ మీద చూపించును గాక. ఆమేన్. ఇక చూస్తే వాక్యం చూస్తే మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయంలో ఆరు ఏడు వచనాలు మనం గమనించినట్లయితే ఇలాగ రాయబడింది అక్కడ. మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయము ఆరు ఏడు వచనాలు మనం చూస్తే అక్కడ అంటారు అంటారు కదా తిమోతి. ఈ తిమోతి ఎవరంటే భక్ భక్తుడైన సేవ భక్తుడైన పౌలు గారికి ఆత్మీయ కుమారుడని లేఖనం సెలవిస్తుంది. ఆత్మీయ కుమారుడు. ఈరోజు మనకి కూడా ఆత్మీయ తండ్రులు ఉన్నారు, ఉన్నారా లేరా? మనం ఎక్కడైతే బాప్తీసం తీసుకుంటున్నామో, ఎక్కడైతే ఏ ఆలయానికైతే వెళ్తున్నామో, ఏ ఏ సేవకులకైతే మనం కానుకలు దశమ భాగాలు ఇస్తున్నామో, ఏ సేవకులనైతే మనం గౌరవిస్తున్నామో వారు ఆత్మీయ తండ్రులు అవుతున్నారు మనకి కదా. అలాగే ఈ తిమోతి అనే వ్యక్తి చిన్నతనం నుంచి కూడా తన అవ్వైనటువంటి ఆమె దగ్గర నుంచి నేర్చుకున్న భక్తి వీటికి ఏం చేసిందంటే ఒక శిష్యరకాన్ని అప్ప అప్పగించింది దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈయనను నడిపించింది ఎవరంటే భక్తుడైన పౌలు. దేవుని స్తోత్రం. ఆయన అంటున్నాడు, ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు, మనిషికి ఏది ఉంటే తృప్తిగా ఉంటారో, ఏది ఉండకపోతే మనం దేవుళ్ళకి వెళ్తామన్నది ఈ వాక్యంలో మనం చూసుకుందాం. మరొకసారి చెప్తున్నాను, మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయము ఆరు ఏడు వచనాలు అంటాడు, సంతుష్టి గల భక్తి ఏంటి? సంతుష్టి కలిగిన భక్తి ఏం చేస్తుంది? నిన్ను ఘనపరుస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంతుష్టి అంటే సంతోషపరిచే భక్తి. ఎవరు సంతోషపడాలి? సర్వాధికారి తండ్రి సంతోషపడాలి. ఎందుకంటే నిన్ను ఈ భూమి మీద కన్నందుకు, నిన్ను ఈ భూమి మీద జీవింపజేస్తున్నందుకు, నీకు ఈ భూమి మీద నీకు సర్వాధికారం ఇస్తున్నందుకు ఆయన సంతోషపడాలి. అలాంటి భక్తి ఏం చేస్తానంటే గొప్ప సాధనమై ఉన్నది, గొప్ప సాధనమై ఉన్నది. మనం ఈ లోకంలోకి కాగా మనం ఈ లోకంలోకి ఏమి తీసుకొని రాలేదు, అలాగే ఏమి తీసుకెళ్ళి పోము. కానీ అక్కడ అంటాడు చక్కటి అమూల్యమైన మాట అండి. కానీ ఈ మాట ప్రకారంగా జీవిస్తే ప్రతి మానవుడు ధన్యుడే, కానీ జీవించలేకపోతున్నాము. అందుకే మనము తరాలు గడిచినా, యుగాలు గడిచినా, సంవత్సరాలు గడిచినా, నెలలు గడిచినా, రోజులు గడిచినా పాపి పాపిగానే జీవిస్తున్నాము. చేస్తాం ప్రార్థన, ప్రభా నా కోసం ఈ భూమి మీదకు పసిబాలుడుగా వచ్చావు, నా కోసం ఎంతో త్యాగం చేసావు, నా కోసం ప్రాణం పెట్టావు, నీ పవిత్రమైన రక్తాన్ని నా మీద చిందించావు, పాపి నన్ను నన్ను శుద్ధి చేశావు అని ప్రార్థిస్తున్నామే. కానీ నీ యొక్క శుద్ధీకరణ అక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే తృప్తి లేదండి ఈరోజు మానవునికి. సంపాదించే కొలది సంపాదన కావాలి, ఆస్తులు ఉన్న కొలది ఆస్తులు కావాలి, మేడలు కట్టే కొలది మేడలు కావాలి, కారులో తిరుగు ఇంకా కారులు కావాలి. ఏంటేంటో ఆశ ఆశ, అత్యాశ అత్యాశ అత్యాశ, ఇవన్నీ ఉంటూ, ఇవన్నీ చేస్తూ, ఇవన్నీ అనుభవిస్తూ ప్రభువా నాకు ఇంకా సరిపోలేదు, తృప్తి లేదు అంటే నీకు నీకే తృప్తి లేదు, నీ ఆత్మకు కూడా తృప్తి లేదు. దేవుని స్తోత్రం. అందుకే నీ ఆత్మ ఎప్పుడు ఓడిపోతుంది. నీ శరీరంతో నువ్వు ఏదైనా గెల గెలుచుకోవచ్చు, సంపాదించుకోవచ్చు, కానీ నీ ఆత్మను నీలో నీలో ఉన్న నీ ఆత్మను నువ్వు గెలవలేకపోతున్నావు. అది దేవుడి యొక్క దేవుడు పెట్టిన దీపము, దేవుడిచ్చిన ఆత్మ. దేవుడు నీలో ఉంటే ఆ దేవుడు నీవు గెలవలేక గెలవలేకపోతున్నావు. ఎందుకు? నీకు కలిగిన బాధను గెలవలేకపోతున్నావు. అంటే అపవాదనే గెలవలేకపోతున్నావు. ఎందుకో తెలుసా? అత్యాశ వల్ల. కానీ ఈయనేమంటున్నాడంటే సంతుష్టి గల భక్తి గొప్ప సాధనమై ఉన్నది. కాగా మనం ఈ లోకంలోకి ఏమి తీసుకురాలేదు, ఏమి తీసుకుని పోము. కానీ దీనివల్ల కాగా మనం అన్న వస్త్రములను బట్టి అన్న వస్త్రములు బట్టి సంతృప్తి గలవారమై సంతోషపడేవారమై ఉందామంటాడు అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్న వస్త్రము గలవారమై ఉండి మనం తృప్తి పడితే అదే గొప్ప. ఎవరనుకుంటారండి అలాగా? ఈరోజు క్రైస్తవులు ఎందుకు మొరపెడుతున్నారు? ఈరోజు ఎందుకు ఏడుస్తున్నారు? ప్రభా నేను పాపిని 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 అని ఎందుకు చెప్పుకుంటున్నారంటే, ఇదిగో వీటిని గెలవలేకపోతున్నావు. నీలో సంతోషకరమైన ఆ యొక్క దేవుని యొక్క వాక్యం నువ్వు గ్రహించుకోలేకపోతున్నావు ఈరోజు. అందుకే మనం పడిపోతున్నాం, అందుకే మనం ఓడిపోతున్నాం, అందుకే మనము ఎక్కడో కొమ్మకి వేలని చిగురాకోలే ఉంటున్నాము. జ్ఞాపకం చేసుకోండి ప్రియ సహోదరులారా. అందుకే అందుకే బైబిల్ ఏం బోధిస్తుందంటే మనిషికి సంతృప్తి అనేది ఉన్నది. సంతుష్టి అంటే ఏంటి? సంతోషము, సంతృప్తి. నిజం చెప్పాలంటే ఒక భిక్షగాడు ఉన్నాడు అనుకోండి, ఆ భిక్షగాడు చాలా సంతోషపడతాడు. నిజంగా వారి దగ్గర ఉన్న సంతోషము ఎవరి దగ్గర లేదు, ఎవరి దగ్గర లేదు. నేను ఒక చోట సువార్త కానీ బయలుదేరినప్పుడు ఆ పక్కనే ఒక భిక్షగాడు సంపా ఆయన ఆ ఆ రోజంతా అడుక్కుని తెచ్చుకున్న ఆ డబ్బులు లాంటి ఏది అవన్నీ ఏం చేస్తుందంటే లెక్క పెడుతూ కూర్చున్నాడు. అంతకుముందు ఆయన అది తెచ్చుకున్న ఆహారము తిని ఆ డబ్బులన్నీ లెక్క పెడుతున్నాడు. నేను అలాగే చూస్తున్నాను దూరంగా కూర్చొని. నేను దగ్గరికి వెళ్ళాను, ఆయన తినేసిన తర్వాత అన్నాను, అయ్యా ఇంత ఇంత దీనహీన స్థితిలో ఉన్నావా ఉన్నావు కదా, నీకు బాధ కలగలేదా అని అడిగాను. నీకు బాధగా లేదా, నీకు నీకు చింత లేదా అని అడిగితే ఆయన ఏమనంటే, అయ్యా నువ్వెవరో నాకు తెలియదు కానీ, ఏంటి నువ్వెవరో తెలియదు కానీ నీవు మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడుతుంటే నాకు ఒక సంతోషం కలిగిందయ్యా అన్నాడు. నేనేం చెప్పలే ఆయనకి. అని అంటాడు కదా, నేను దినమంతా భిక్షమెత్తుకొని తెచ్చుకుంటున్నాను, వేసి వాళ్ళు వేస్తారు, వేయలేని వారు వేయరు. ఆ భిక్షమెత్తుకొని తెచ్చుకున్న ఆ ధనం ఉందే, ఆహారం ఉందే, అది తిని నా కడుపు నింపుకొని నేను భగవంతుడికి దండం పెట్టుకుంటానయ్యా అన్నాడు. ఏమని ఏమని పెట్టుకుంటాంట? భగవంతుడా, ఈరోజు నన్ను ఇలాగా దయ చూపినందుకు నేను నీకు నమస్కారం చేస్తున్నానని దండం పెట్టుకున్నాడంట. దండం పెట్టుకుంటాడంట. అతనికి వచ్చిన సొమ్ముతో తృప్తి పడ్డాడు. ఎందుకంటే అని అంటాడు, నాకు ఇల్లు లేదు, నాన్న వాళ్ళు ఎవరూ లేరు, ఇదిగో ఇలాగ తెచ్చుకొని తినేసి అరుగు మీద పడుకుంటానయ్యా అని చెప్పి, ఇంతకీ మీరు ఎవరయ్యా అని అడిగినప్పుడు అప్పుడు అన్నాడు, నేను ఒక క్రైస్తవుని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సేవకుడని చెప్పలే, నేను ఒక క్రైస్తవుని అని చెప్పినప్పుడు చాలా సంతోషించి పడుకున్న వ్యక్తి పైకి లేచి ఆయన ఏమన్నాడు తెలుసు, ఒక అన్యుడండి, ఒక అన్యుడు. నేను ఎందుకు చెప్తానంటే, నీ ఆత్మ తృప్తి పడగలిగితే, నీ ఆత్మ సంతోషపడగలిగితే పరమున ఉన్న దేవుడు సంతోషిస్తాడు. ఆయన పైకి లేచి అన్నాడు, అయ్యా నాకు ఇవన్నీ తెలియదు కానీ నాకు ఇవన్నీ తెలియదు కానీ నేను అమ్మవారి గుడి దగ్గర ఉంటాను.
అక్కడ అక్కడ వారు భక్తులు ఇచ్చేది తింటూ ఇచ్చేది పుచ్చుకుంటూ నేను అక్కడే ఉంటానయ్యా, మరి నా కోసం మీ ప్రభువుని వేడుకుంటావా అన్నాడు. అప్పుడు నేను ఎవరితో అన్నాను, నీ వయసు చూస్తే చాలా ఎక్కువ ఉన్నదయ్యా, నేను ఏమని నీ కోసం దేవుడి దగ్గర నేను మొరపెట్టాలంటే అన్నాడు ఆయన. నేను చనిపోయే సమయంలో, ఏంటి నేను చనిపోయే సమయంలో, నా శరీరము నిశ్చూరమైపోయిన సమయంలో నాలో ఉన్న భగవంతుడు వైకుంఠంలో పెట్టిలాగును మీ దేవుణ్ణి కోరుకోమన్నాడు. ఏంటి అంటే అర్థం ఏంటి? మన మన బైబిల్ భాష చేసుకుంటే నీ ఆత్మ పరలోక రాజ్యంలో చేర్చబడినట్లుగా. ఆయన అన్యుడు కనుక ఆ పొడి పొడి మాట్లాడినాడు. ఆయన వయసు ఉండొచ్చు అప్పటికి, ఏమో ఒక అరవై ఉండొచ్చు, అరవై ఐదు ఉండొచ్చు, అంటే డెబ్బై ఉండొచ్చు, తెలియదు. ఇదే చెప్తున్నంటే ప్రియ సంగమా, భగ భగవంతుడు నీకు ఇచ్చింది, దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో తృప్తిపడు. తృప్తి లేదు నీకు. తెల్లవారు లేస్తే ఎవరిని ఏం చేద్దామా, ఎవరి మీద నెత్తి ఎవరి నెత్తిపై చేద్దామా, ఎవరిని లేనిపోని మాట్లాడదామా, ఎలా మనం సంపాదించుకుందాం, ఇదే ఆలోచనతో రోజంతా నీకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల సమయం అంతా కూడా గడిచిపోతుంది. కానీ ప్రభువు కోసం నువ్వు ఆలోచించావా? అయ్యో నా కోసం నాకు క్రీస్తు పసిబాలుడుగా వచ్చి తన యవన కాలంలో నా కోసం నా కోసం శిక్షకు పాత్రుడై రక్తాన్ని చిందించి నా కోసం ఆయన బలియోగం అయిపోయాడే, నన్ను శుద్ధం చేయడానికి ఆయన అపవిత్రమైన మాటలు పడ్డాడే, నన్ను బ్రతికించడానికి ఆయన ప్రాణం పెట్టాడే అని ఆలోచించావా క్రైస్తవుడా? అక్కడే నీకు తృప్తి ఉంటుంది. అందుకన్నా సంతుష్టి గల భక్తి. నువ్వు ఎక్కడ నువ్వు మనిషికి ఎక్కడ సంతోషం ఉంటుందంటే నీవు భగవంతుడికి ఇచ్చిన హారతిలోనే భక్తి ఉంటుంది, దేవుడు చేసిన ఆ ప్రార్థనలోనే భక్తి ఉంటుంది. ఓ క్రైస్తవుడా, ఇది మనకి నేర్పించిన పాఠము. ఆయన ఖచ్చితంగా చెప్తున్నాడు, ఈ లోకంలోకి ఏమీ తీసుకురాలేదు నీవు, అలాగని ఏమీ పట్టుకొని పోయేది లేదు. ఎందుకు నీకు ఆరాటం, ఎందుకు నీకు పోరాటం, ఎందుకు ఈ అహంకారం, ఎందుకు ఈ సంపద, ఎందుకు ఏం చేసుకుంటావు? ఒక వ్యక్తి అంటాడు, నా ప్రాణమా తిని త్రాగు, సంతోషించు, సుఖించు, తరాలకు సరిపడే ఆస్తిని సంపాదించాలంటే క్రీస్తు ఏమంటాడు, వెర్రివాడా, ఈ రాత్రికాల సమయంలో నీ ఆత్మను నేను తీసివేస్తే నీ ఆస్తి ఏమైపోద్దని అడిగాడు. ఒక క్రైస్తవుడా, మనిషికి సంతృప్తి అనేది ఆరోగ్యం ఇస్తుంది, మనిషికి తృప్తి అనేది నిలకడగా నిలబడుతుంది, మనిషికి తృప్తి అనేది సంఘంలో, సమాజంలో, కుటుంబంలో నిన్ను ఆనందపరుస్తుంది. ఈ విషయం మర్చిపోతున్నాం మనం. జ్ఞాపకం చేసుకోండి, ఒక క్రైస్తవుడు జ్ఞాపకం చేసుకోండి. క్రీస్తు వచ్చాడు, పుట్టాడు, పెరిగాడు, సిలువేయించుకున్నాడు, ఆయన తన తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇదిగో నేను నెలకు ఒకసారి, వారానికి ఒకసారి ఆయన రక్ ఆయన రక్తాన్ని, ఆయన మాంసాన్ని నేను రొట్టె రూపంలోనో ద్రాక్ష రూపంలో తీసుకుంటున్నాను, హల్లెలూయా అయిపోయిందా? దానితో కాదండి. మనిషికి మనిషి సంతోషంగా ఉండాలంటే, మనిషి ఆనందంగా ఉండాలంటే ఎలా ఉండాలి? సంతోషం కలిగించే భక్తి కలిగి ఉండాలి. ఎవరు సంతోషపడాలి? నీ ఇరుగు పొరుగు వారు, నీ కుటుంబ సభ్యులు అంటే నిన్ను చూస్తున్న మనుషులు కాదు, పైనున్న తండ్రి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగ భక్తి చేయగలిగినప్పుడు, అలాగ నీవు ఉండగలిగినప్పుడు అంటున్నాడు, ఈ లోకంలో మనకి అన్న వస్త్రం ఉంటే చాలయ్యా, వీటితో మనం తృప్తి పడతాం, వీటితో మనం సంతోషంగా ఉందాం అని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ఉదయకాల సమయంలో ఒక క్రైస్తవుడా మర్చిపోవద్దు, మర్చిపోకండి. ఎందుకంటే నీవు ఎప్పుడైతే నీ పూర్ణ హృదయంతో స్తుతిస్తావో, మాటలు చెప్తాం మనం, నా పూర్ణ ఆత్మతో నా పూర్ణ హృదయంతో నీకు స్తుతి గానం చేస్తున్నాను ప్రభు అంటావు. పూర్ణ ఆత్మతో చేస్తున్నావా? చేస్తే నీలో సంతోషం ఏది? నీలో సమాధానం ఏది? నీలో ఆ భక్తి ఏది? ఆ భక్తి దేవుడికి కనిపించనివ్వండి, జనానికి కాదు. నీ ఎదురుగుండా ఉన్న జనానికి కాదు, నీ పక్కన ఉన్న జనానికి కాదు. నువ్వు చేస్తున్న భక్తి గొప్ప సాధనమై ఉన్నదంట. సాధనం అంటే ఒక వస్తువు, పదును పెట్టిన ఒక వస్తువు. అలాగే నీవు కూడా పదును పెట్టిన క్రైస్తవుడుగా దేవుని యొక్క దృష్టిలో ఉండాలి, తన కుమారుడైన క్రీస్తు దృష్టిలో ఉండాలి. అందుకే ఈ లోకానికి వచ్చాడు, అందుకే తన యవ్వన కాలాన్ని మన కోసం ఖర్చు పెట్టాడు, అందుకే తన రక్తాన్ని చిందించాడు, అందుకే తను సిలువ వేయించుకున్నాడు, అందుకే నిన్ను ఇంకా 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 నీ కోరికలు తీరుస్తున్నాడు. ఇంకా నీకు ఆశ సరిపోలేదా ఓ క్రైస్తవుడా? తిమోతి అంటున్నాడండి, తిమోతి అంటున్నాడు, అక్కడ అంటున్నాడు అక్కడున్న ప్రజలతో, ఓ ప్రజలారా, మనం పట్టుకెళ్ళిపోయేది ఏమీ లేదు, తీసుకొచ్చింది కూడా ఏమీ లేదు, కానీ నీకు దేవుడిచ్చిన దాంతో తృప్తిపడి ఆయన స్తుతించడమే నీకు ఇచ్చిన గొప్ప బహుమానమని ఈ వాక్కు ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. ప్రార్థించుకుందాం. ఘనమైన తండ్రి, నమ్మకమైన దేవానికి స్తోత్రం. ఈ సమయంలో నాన్న నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తూ, అయ్యా నిజమేనైనా మనిషికి తండ్రి నాన్న, మనిషి గెలవాలంటే ముందుగా నాన్న ప్రభా తృప్తి అనేది కలగాలి. అది మనసులో కలగాలే కానీ మాటల్లో కాదు అని తండ్రిని వాక్యం ద్వారా హెచ్చరించినందుకు స్తోత్రం. అది నేర్పడానికి తండ్రి యేసయ్య రెండు వేల సంవత్సరాల క్రితం మానవ రూపంలో నీవు వచ్చి అయ్యా మాకు హితబోధ చేసి, అయ్యా మా కోసం సమస్తం చేసి, మా కోసం తండ్రి నైనా నన్ను త్యాగం చేసి, మా కోసం తండ్రి యేసయ్య శిలువలో యాగమైన దేవా తండ్రి నాన్న, ఈ మాటలోని బిడ్డలో నూతన మనసు, నూతనమైన స్వభావం కలుగులాగును ఈ కృప చూపించమని. నీ రాకడాల్సమైతే నా ప్రభా మరొక సమయంలో తండ్రి నిన్ను సం- సంతృప్తి పడే భాగ్యము, సంతోషపరిచే భాగ్యము కలుగు చేసి, ఉన్న దాంతో తృప్తిపడి, అయ్యా తండ్రి యేసయ్య, నేను గణపరిచే భాగ్యం కలుగు చేస్తావని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఎంత కొందరాలు. మా యొక్క ఇదిగో వాక్యం అనే నూతనమైన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని, వాక్యాలు లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.